Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. భక్తుడైన పౌలు గారు మరి ఆయన చక్కటి ఒక మాటని తెలియజేస్తున్నారండి. ఈ అధ్యాయం అంతా కూడా జాగ్రత్తగా ఆలకిస్తే మరి తను ఎలా జీవిస్తున్నాడు, మరి ఏ రీతిగా తను నడుచుకుంటున్నాడు, అంతేకాకుండా తన ప్రజల ఎదుట ఎటువంటి మాదిరిని తను కనపరుస్తున్నాడో చాలా స్పష్టంగా ఆయన తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా ముందున్న వాటి కొరకు నేను వేగిరపడుతున్నాను, వెనకున్న వాటిని మరిచిపోతున్నాను, అలాగే ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందాలని గురి యొద్దకి పరిగెడుతున్నాను అన్నాడు. ప్రియమైన వారారా, భక్తుడైన పౌలు గారు పెట్టుకున్న గురి ఎవరో కాదండి, ఆ దేవాది దేవుడే. ఆ ప్రభు యొద్దకు తను చేరుకోవాలి. అలాగే ఉన్నతమైన పిలుపు అంటే దేవుడు ఆయనను ఎంతో ఉన్నతంగా పిలిచి ఉన్నాడండి. ఎంత ఉన్నతంగా పిలిచి ఉన్నాడంటే, ఒకప్పుడు తను దూషకుడుగా, హింసకుడుగా, హానికుడుగా తను జీవించాడు. కానీ దేవాది దేవుడు వాటన్నిటి నుంచి కూడా ఆయన్ని విడిపించి ప్రియమైన వల్ల దేవుని సువార్త ప్రకటించడానికి, దేవుని ప్రజలను రక్షించడానికి, ఎంతో మందిని నాశనం నుంచి తప్పించడానికి ఆయనని పిలిచి ఉన్నాడు. కాబట్టి ఆ పిలుపుకు తగిన బహుమానం పొందాలనే పౌలు గురి యొద్దకు చేరుకుంటున్నాడు. మరి తన యొక్క గురి ఎంతో మంది ప్రజలను దేవుని తట్టు తిప్పటం. కావున ఒకసారి ఆలోచించేద్దాం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఎవరి వారి గురి ఏంటనేది తెలుసుకోవాలండి. ఎటువంటి గురి కలిగి ఉన్నాము, ఆ గురి యొక్క గమ్యానికి చేరుకోగలుగుతున్నామా లేదా అనేది కూడా ఆలోచన చేయాలి. చాలామంది గురి కలిగి ఉంటారు. అదిగో నేను ఆ అలా చేయాలి, ఇలా చేయాలి, ఏదో ఏదో అని ఎన్నో ఎన్నో రకాల ప్రణాళికలు కలిగి ఉంటారు. కానీ ఆ ప్రణాళికలు చేరుకోవటానికి, ఆ గురి గమ్యాలు చేరుకోవటానికి పరిగెత్తరండి. భక్తుడైన పౌలు ప్రియమైన వల్లరా పరుగు పెడుతున్నాడంటే చాలా ఆ గురి యొద్దకి వెళ్ళడానికి ఉత్సాహంగా ఉన్నాడు, ఉజ్జీవముగా ఉన్నాడు, ఎంతో పట్టుదలతో ఆసక్తితో ఉన్నాడు. కాబట్టి అవమానాలని నిర్లక్ష్య పెట్టాడు.
ఎవరెవరైతే అతని మీద అపనిందలు వేస్తున్నా వాటన్నిటిని కూడా పక్కన పెట్టుకున్నాడు. లాభకరమైన వాటిని వదులుకున్నాడు. నష్టముగా ఉన్న అన్నిటిని కూడా, ఆ మేలైన వాటిని అన్నిటిని కూడా ప్రియమైన వాళ్ళారా వదిలిపెట్టేసుకున్నాడు. కావున ఎటువంటి గురైతే కలిగి ఉన్నామో ఆ గురి యొద్దకు పరుగు పెట్టాలి. అంతేగాని ఎక్కడున్నామో అక్కడే ఉండేవారిగా ఉండకూడదు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.